అప్ప ఎంత కష్టం వచ్చిందే నీకు, తట్టప్పుడు సర్దుకుని వెళ్ళిపోతున్నామేంది ఇల్లు వదిలేసి. గ్రేట్ గా నాకు ఒక్కదానికి చెప్పు, ఏం మీ వారితో గొడవ అయిందా? అంత సీన్ లేదు. బాలకృష్ణ గారి డైలాగ్ గుర్తు తెచ్చుకోండి, ఒకరికి నేను ఎదురెళ్ళిన వాళ్ళకే డేంజరు, వాళ్ళు నాకు ఎదురొచ్చిన వాళ్ళకే డేంజరు. ఇప్పుడు ఒకరంటే ఎవరు అనుకున్నారు? మా వారే. మా వారు నాతో గొడవ పెట్టుకున్న ఆయనకే డేంజరు, ఆయనతో నేను గొడవ పెట్టుకున్న ఆయనకే డేంజరు. ఇప్పుడు వీడియోలోకి తెలిపోదాం. బట్టలు ఎందుకు బయట జాడిస్తున్నానంటే, లోపల జాడించాను అనుకోండి ట్యాంకులు నీళ్ళన్నీ అయిపోతాయి. మాకు వచ్చేసి పనిచేసే వాళ్ళు వచ్చారు, కరెక్ట్ గా ఆ బోర్ కాడనే వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. అక్కడ ఏంటంటే కొంచెం పైపు పగులింది అనమాట, ట్యాంకుకి వెళ్ళే పైపు. అక్కడ ఎల్ల వెల్ల అవుద్ది, అందులో సిమెంట్ పని కదా మాది, పచ్చి మీద నీళ్ళు తగలకూడదు, ఖరాబ్ ఖరాబ్ అయిపోతాయి పచ్చి మీద సిమెంట్ పనికి నీళ్ళు కానీ తగిలినాయి అంటే. ఇంకా అందుకని ఒక్క రెండు రోజులు బయట కానీ కష్టపడ్డారు అనుకోండి, అవి ఎండిపోతాయి, నాకు ఇంకా ఏ ఇబ్బంది అయితే ఉండదు. అబ్బా కొంచెం కానీ కష్టపడితే ఒళ్ళు ఏమైనా కరిగిపోద్దా చెప్పండి. ఒక్కటి లేపలేక నెత్తి మీద ఎంతో బరువు తగ్గినట్టుంది. వెళ్ళేటప్పుడు భలే బరువు ఉండింది, ఇప్పుడు దుప్పటి బయట ఆరేసాను కదా. వీడియో నచ్చిందా అయితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా.